Vemulawada పట్టణంలోని త్రినేత్ర ఫంక్షన్ హాల్లో సోమవారం రోజున స్థానిక సంస్థల ఎన్నికలను పురస్కరించుకొని నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి పొన్నం ప్రభాకర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వ్యవహరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గౌడ్, వేములవాడ ఎంపీపీ రంగు వెంకటేశం, అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో పాటు ముఖ్య కార్యకర్తలు, నేతలు ఉన్నారు.
కష్టపడే బాధ్యత ఉంది కదా అని ఈరోజు మళ్ళీ మనం అంతా కూడా నోటిఫికేషన్ వచ్చే సమయంలో ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. దీనికి 2-3 అంశాలను మేము ముందుస్తా ఉన్నాం. పార్టీ పెద్దల సూచన మేరకు ఈ ఎన్నికల్లో టికెట్ల ఎంపిక స్థానికంగా మీరు మాత్రం మీకు మీరే సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ అని మీ దగ్గర మండల తరఫున ఒక టీం వేస్తాం, ఒక అబ్జర్వర్ వేస్తాం. అలా మండలానికి వచ్చి ఒక్కొక్క ఎంపీటీసీ ఏరియా తిరిగి మీటింగ్ పెట్టుకొని వీలైనంత వరకు ఏకగ్రీవంగా ఎవరు గెలుస్తారో వాళ్ళనే పేరు సూచించేటువంటి వివక్షలు, వివాదాలు, విభేదాలు లేకుండా అభ్యర్థుల ఎంపిక స్థానికంగా మీకు మీరే సెలెక్ట్ చేసుకోవాలి. దానికి సెలెక్ట్ ఎలెక్ట్ అనే మాట చెప్తా ఉన్నాం. ఎక్కడన్నా పంచాయతీ ఉంటే అభ్యర్థుల ఎంపిక ఎక్కువ ఉంటే ఆ ఎంపిక ప్రక్రియను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, పార్లమెంటు పోటీ చేసిన నేను, శాసనసభకు పోటీ చేసినటువంటి ఆర్ శ్రీనివాస్ గారు స్థానిక నాయకత్వంతో మాట్లాడి ఆ అంశాన్ని పరిష్కారం చేస్తాం. కానీ మేము అత్యంత ప్రాధాన్యత మాత్రం స్థానికంగా సెలెక్ట్ ఎలెక్ట్ అనే పద్ధతిగా మీకు మీరే స్థానిక అభ్యర్థులు ఎంపిక చేసుకోండి, మీ గెలుపు కొరకు మేము కష్టపడతామనేటువంటి మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. రెండవది, వీలైనంత వరకు పార్టీ సూచన మేరకు 40 సంవత్సరాల లోపున యువకులకు ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చేయండి. పోటీ చేయడానికి ఉత్సాహంగా కథన రంగంలో దుర్గగలిగే విధంగా 40 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాల లోపు ఉండే ఉత్సాహవంతమైనటువంటి కార్యకర్తలకు అవకాశం ఇవ్వాలి. స్థానిక సంస్థలు ఇస్తేనే రేపు పొద్దున వారు ఎదగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా పార్టీ ప్రకారంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మూడో అంశం, గెలవంగానే పార్టీ మారుతా ఉన్నారు. నేను కూడా పోటీ చేసినా చెప్పినా, ఇగో నా అఫిడవిట్ ఇది, నేను పార్టీ గెలిచిన తర్వాత మారితే మరణంతో సమానమైన మనిషికి జీవనెత్తులు లేని సస్పెండ్ చేయాలని ఊరుకుంటారు. అట్లా కాదు, అఫిడవిట్ ఇచ్చినా నా మీద నేను పార్టీ మారితే చీటింగ్ కేసు పెట్టుకోవచ్చు, నన్ను మీరు మోసం చేసిన కేసు పెట్టచ్చు అనే విధంగా అఫిడవిట్ ఇచ్చిన ఇవాళ కూడా ఏ బీఫామ్ ఇస్తున్నామో ఆ బీఫామ్ తోటి అభ్యర్థుల ఎంపికకు మేము పార్టీ మారమని అఫిడవిట్ కూడా తీసుకుంటాం. ఇవాళ రేపు పొద్దున గెలవగానే ఊరికే దొరకడం లేదుగా.
ఈ మండల కమిటీ ఎవరైతే ఓ 5-6 పెద్ద మనుషులు, ఓ ex ZPTC, ex market chairman, senior Congress నాయకుడు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, వేరే సిరిసిల్ల నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి లేదా కరీంనగర్ నియోజకవర్గం నుంచి వచ్చే అబ్జర్వరు మీ మండలంలో ప్రతి ఎంపీటీసీ క్షేత్రాన్ని తిరుగుతారు. తిరిగి అక్కడ ఎవరు గెలుస్తారు ఏంది అని మీ అందరినీ కన్సల్ట్ చేసి మాట్లాడి చేసిన తర్వాత వీలైనంత వరకు 100కి 100% ఏకగ్రీవం చేస్తారు. పంచాయతీ దిగలే, పంచాయతీ దిగకపోతే మా దగ్గరికి వస్తుంది. మేము కూడా మీతో మాట్లాడే ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయాల మేరకు నిర్ణయం చేస్తాం తప్ప ఒక రూపాయి ఖర్చులు ఏదున్నా ఇవాళ నుంచి మీరు ఒకటే చేతి గుర్తు గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి అనేటువంటి కార్యక్రమం తీసుకొని మీరు మీ గ్రామాలలో ప్రచారం చేయండి. ఇవాళ ఎంత కష్టంగా ఉండాలంటే ఇలా 2 మండలాలు జగిత్యాల జిల్లా ఉన్నా సిరిసిల్ల జిల్లాలు ఇప్పుడే చెప్పొచ్చిన ఈసారి సిరిసిల్ల జిల్లా పరిషత్ జెండా కాంగ్రెస్ కైవసం చేసుకోవాలనే కసి ఉంటే రేపు పొద్దుగాల ఏ పని ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా మనం పోయి జిల్లా పరిషత్లో కూర్చొని పనిచేసుకునేటువంటి అవసరం ఉంటుంది. నాకైతే నమ్ముకున్నది నేను తప్పకుండా 7 నియోజకవర్గాలు తిరిగిన తర్వాత 7 నియోజకవర్గాల ప్రజలు తప్పకుండా రేపు పొద్దున మీ పార్లమెంట్ మెంబర్గా గెలుస్తున్నారని విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తాను. ఎవరికైనా అనుమానం ఉండొచ్చు, అరే ఎవరు కొన్ని పువ్వుకేనేట కొన్ని కారుకేనేట, ఏడవైనా చేయలేని జాగ లేదు. ప్రతి 7 నియోజకవర్గాలు చేకూరుతుంది. నేను చెప్పినా కదా, వాడని మోసం చేసి పువ్వుకు ఆకర్షితులైతే నేనేం చేయాలి? ఆ ఈశ్వరుడు దొంగ, అదేవిధంగా కారు దొంగ అట్లా. అందుకే నేను వాళ్ళ గురించి పట్టించుకోదలుచుకోలేదు, సమావేశాలు చర్చ చేయదలుచుకోలేదు. అటువంటి వాడు మూర్ఖుడు ఉన్నా దాన్ని చూసి పెద్ద ఎమ్మెల్యే ఏదో మా పార్టీ గురించి మాట్లాడితే, అరే బాబు మొత్తం 7 నియోజకవర్గాల సగానికంటే ఎక్కువ టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తులు పువ్వు గుర్తు చేసినట్టుగా అనేక జాగాల ఆధారాలు ఉన్నాయి. ఇవాళ మేమేం మాట్లాడతలేమే, నా పార్టీకి సంబంధించి నా వ్యవహారం అంతర్గత వ్యవహారం నేను చేసుకుంటా. ఎవరైనా అటువంటి దొంగలుంటే బరాబర్ ఏ విధంగా ఎక్కడ బెల్ట్ పట్టి కొట్టాలో ఎక్కడ హంటర్ పట్టి కొట్టాలో మేము చూసుకుంటాం. నీ సంగతి చూసుకో ఫస్ట్. అసలు నువ్వు ఉంటే నీ సంగతి చూసుకోవడానికి ఏదో గాలిలా తుఫాన్లా గెలుస్తా ఉన్నావు, ఎమ్మెల్యే అయిపోతా ఉన్నావు, సంవత్సరాలు గడుతుంది. అది ఒక వేములవాడ ప్రజల దురదృష్టం. దానికి నేను ఏం చేద్దాం. కానీ ఇవాళ ఇప్పుడు మాత్రం ఈ అంశాల పట్ల దయచేసి 20 తారీఖు లోపల ఈ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అయిపోవాలి. ఇవాళ వరి ధాన్యానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వస్తే 2500 క్వింటాలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి 6,000 కేంద్ర ప్రభుత్వం వస్తే చెప్పండి. తర్వాత స్థానిక సంస్థలు గెలిస్తే మనం మన ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల పరిపుష్టి కొరకు, కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల అభివృద్ధి కొరకు కట్టుబడి ఉన్నటువంటి పార్టీగా మనం పనిచేస్తామనేటువంటి మాట వాళ్ళకి ఇవ్వండి. ప్రజల దగ్గర విశ్వాసం పెంచండి. మనం రేపొద్దున స్థానిక సంస్థలు గెలవడం అనేటువంటిది పనిచేయమని చెప్పి అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధానంగా ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో స్థానికంగానే సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే పద్ధతుల్లో ఆ మండల బాధ్యులు, గ్రామ బాధ్యులే గెలుపొందే వారిని గుర్తించి వారికే బీఫామ్లు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులు వారు అనుమతి తీసుకొని ఈ కార్యక్రమం చేయమని, మన జిల్లాలో వర్కింగ్ ప్రెసిడెంట్ వారు కూడా మనకు అందుబాటులో ఉండి ఆ కార్యక్రమం చేస్తారు. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే సూచన చేయదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూసి ప్రజలందరూ కూడా చెదిరించుకుంటున్న సమయంలో వచ్చినటువంటి ఎన్నికలు ఎంపీ ఎన్నికలు. వారికి టీఆర్ఎస్ పార్టీకి ఆయా గ్రామాల్లో చుక్కలు కనిపించినాయి. టీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మరి ఆయా గ్రామ ప్రజలు ఊకే మీకైనా కారుకే వేయడమా, మీ మరో పార్టీకి ఎందుకు వేయకూడదని చెప్పినటువంటి భావన, ఆలోచన వచ్చింది. అవునా కాదు మీరు ఆలోచన చేయండి. అది చూసిన తర్వాతనే ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ తగ్గుతుందనేటువంటి భావనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీజేపీ లోపాయకారి చీకటి ఒప్పందం జరిగిందని చెప్పిన మాట మన ఎమ్మెల్యే గారు ఆయన వినోద్ కుమార్ని తీసుకొని వచ్చి తెల్లవారే చెప్తా ఉన్నాడు. కోడే కూస్తుంది రాష్ట్రం అంతా కూడా గత 3 సంవత్సరాల నుంచి బీజేపీతో చీకటి ఒప్పందంలో భాగంగా రాష్ట్రపతి ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓలకేసి బీజేపీగా కాంగ్రెస్గా. ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జీఎస్టీని రద్దుకు జీఎస్టీ మద్దతు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ, నోటు రద్దుకు మద్దతు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ. బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని కాళ్ళు పట్టుకొని ముందుకు ఎన్నికలకు వచ్చింది టీఆర్ఎస్ పార్టీ. అవునా కాదా దయచేసి ప్రజలకు ఈరోజు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలిసి ఎన్నికలు వస్తే నష్టం అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ విడిగా ఎన్నికలకు పోయి బీజేపీ ప్రాకులాడినటువంటి పార్టీ ఈరోజు మనల్ని ఇక్కడ కాదు, చొప్పదండిలో అదే మాట, జగిత్యాలలో అదే మాట, కొత్తపల్లి అందుకుంటున్నారు కాంగ్రెస్ బీజేపీ ఏకమైనని. ఏకమైన పార్టీలు మీ టీఆర్ఎస్ పార్టీ, మీది బీజేపీ పార్టీ అనే మాట ఈరోజు మనం ప్రజలు గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మనం చెప్తా ఉన్నా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా, ఎంపీటీసీ అభ్యర్థిగా ఎవరైతే గెలుపొందుతారో వారినే సూచించేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకోవాల్సిందే కోరుతా ఉన్నాం, సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అయిన పద్ధతిలో. అదేవిధంగా మండలంలో జెడ్పీటీసీ అభ్యర్థులు కూడా గెలిపే ధ్యేయంగా ఎవరైతే బాగుంటుందని చెప్పినటువంటి ఆ అభ్యర్థులు కూడా ఎంపిక చేసే బాధ్యత తీసుకొని ఇవ్వాల్సిన అవసరం ఉందని మాట ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఈరోజు మీకు మాటిస్తున్నాం, ఏ ఏ గ్రామాల్లో మన అభ్యర్థి విజయానికి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఇదే జిల్లా వాసి కాబట్టి రాష్ట్ర వర్కింగ్ కమిటీ హోదాలో నేను కూడా మీకు అందుబాటులో ఉండే ఆయా గ్రామాల్లో ప్రచారాన్ని గాం చేసి మీ అభ్యర్థుల విజయానికి నా వంతు శాయశక్తితో కృషి చేస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎన్నికల రోజు కాంగ్రెస్ పార్టీ దుకాణం బంద్ కాబోతుందని చెప్పని ఈ వేములవాడ నియోజకవర్గంలో పార్టీ గాలితో తెలంగాణ పార్టీతో గెలిచినటువంటి ఆయన అంటే నేనన్నా 130 సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ దుకాణం నీ వల్ల బంద్ కాదు, నీ తాతమ్మ చేమ దిగి వచ్చిన బంద్ కాదు, నీ దుకాణమే త్వరలో బంద్ కాబోతుందని చెప్పిన మాట అంటే ఉల్లిక్కపడుతున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. నిన్న కాక మొన్న శాస్త్రేపల్లి మీటింగ్ పెట్టినప్పుడు మరి ప్రభాకర్ మీద బాగా ప్రేమ పుట్టుకొచ్చింది పాపం మనోహర్ రెడ్డికి. మా ప్రభాకరన్ను మంచి చూసుకుంటారు లేదని దగ్గరున్నప్పుడు పనిచేసే లేదు. ఆయన ఒక మాట అంటాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మొన్నటి ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ కోటేసిన వాడిని మనోళ్ళు అన్నాడు ఎంపీపీ, పచ్చ కామర్ల వారికి దేశమంతా పచ్చగా అన్నట్టు బహుశా నువ్వు పార్టీలు ఉన్నప్పుడు ఆ పార్టీకి ఓటేలేమో, నీకు అందుకే మీ ఓటేలేమో గుర్తొస్తుందేమో, మీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేసినాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయాన్ని కృషి చేసినామని చెప్తున్నా. ఈ రోజు మీకు మా ప్రభాకర్ గుర్తొస్తుండే, ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ఆ నాయకుడి కోసం ఎందుకు నువ్వు అండగా నిలబడలేవంటే దానికి సమాధానం లేదు. ఈరోజు మోచేతి నీళ్లు తాగడానికి, అక్కడ పబ్బం గడుపుకోవడానికి, అక్కడ రేపట ఆయన పదవి పోతే ఆయన తోని పదవి చెప్పించుకోవాలని చెప్పని లక్ష్యంలో భాగంగా ఆయన ఏదో మోచేతి నీళ్ళు తాగడానికి ప్రయత్నం చేస్తూ మా మీద బురద జల్లితే ఊరుకుంటామని అడుగుతా ఉన్నా. ఎంపీపీ గారు నిన్న చాలామంది మన మిత్రులు గట్టిగా అదే గ్రామానికి వెళ్ళి అడగడం జరిగింది. ఈరోజు మేము వ్యక్తిగత ద్వేషాలకు కానీ వ్యక్తిగతంగా దూషణలకు కానీ మీకు పోవడం లేదు. నువ్వు ఇచ్చింది ముందు మా 130 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ దుకాణం మూతపడుతుందని చెప్పని దానికి మేమేమన్నాం, నీ దుకాణమే బంద్ అవుతుంది, నువ్వు త్వరలోనే జర్మనీకే పరిమితం అవుతావు అంటే అది వ్యక్తిగత దూషణ కింద అవుతా అని అడుగుతా ఉన్న ప్రజలు దయచేసి గమనించమని అడగాలి. ఆ రోజు అన్నాం నువ్వు గెలిచి 4 సార్లు ప్రజలు ఆశీర్వదించి అంటున్నారు. నేనంటున్నా 4 సార్లు కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీకి గాలిలో గెలిచిన 2009లో, అది కూడా 18 ఓట్లతోని. తర్వాత 3 ఎన్నికలు కూడా తెలంగాణలో గాలిలో గెలిచినావు, అవునా కాదని నేను అడుగుతా ఉన్నా. అలాంటి వాళ్ళకే ఇంత రేషం ఉంటే మనం ప్రజల మధ్యలో కష్ట సుఖాల్లో పాల్పంచుకొని ఆపద సంపద కష్టం సుఖంలో పాల్పంచుకున్నా మనకు రేషం రోషం రాదని అడుగుతా ఉన్నా. దయచేసి ప్రజలు ఇవన్నీ కూడా గమనించమని ప్రజలకే మనం అప్పీల్ చేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఎన్నికల్లో ప్రజలు మన వైపు మొగ్గు చూపుతున్న క్రమంలో అధికార పార్టీ ఓడిపోయే ప్రమాదంలో మనందరినీ కూడా గ్రామాలలో మరి అనైతికంగా భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉన్నా ఎవరు కూడా బెంబేలెత్తిపోకుండా ప్రజల వద్దకు వెళ్ళి మన అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా మీరందరూ కూడా శ్రమించాలని మీ వెంట మేము ఉంటామనే మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
130 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మొన్నటికి మొన్న 20 సంవత్సరాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ, అటువంటి పార్టీ మరి రానున్న రోజులలో మరి కనుమరుగైతుందని చెప్పి, కాంగ్రెస్ పార్టీ కనుమరుగైతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, అంటే భారతదేశ పౌరసత్వం లేనటువంటి శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం వేములవాడ ఎమ్మెల్యే చిన్నమనేని. అతను మన 130 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్ర గల పార్టీ వేములవాడలో లేదు, ఉండదు అని చెప్పి చెప్తాను. ఇక్కడ ఆది శ్రీనివాస్ ఊపిరి ఉన్నంత వరకు, పెద్దలు ప్రభాకరణ ఊపిరి ఉన్నంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వేములవాడ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకుడు కానీ బతికే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే జెడ్పీటీసీ ఇవి రెండు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరవేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జిల్లా అధ్యక్షుల వారు ఎప్పటికప్పుడు కూడా మీరు సిరిసిల్ల జిల్లాకి మాత్రమే, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ మాత్రమే అధ్యక్షులు కాదు, దయచేసి మా వేములవాడ కాన్స్టిట్యున్సీ కూడా మీరు జిల్లా అధ్యక్షులే. ఎప్పుడైనా మా గ్రామీణ ప్రాంతాలలో వచ్చి ఒక ప్రెస్ మీట్లో అవి పెడితే మా నాయకుడు వచ్చింది అని చెప్పి మరి పార్టీ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా మరి తప్పకుండా కూడా కార్యకర్తలు కూడా కొత్త నూతన ఉత్సాహం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైనా ఈ తప్పుగా భావిస్తే దయచేసి మన్నించగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
విడతలుగా జరుగుతాయి కాబట్టి ఇప్పటి నుండే మొదటి విడత వాళ్ళు జాగ్రత్తగా గ్రామాలలో పర్యటిస్తూ ప్రజలతో మమేకమై కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాలను వాళ్ళకు వివరిస్తూ ముందుకెళ్ళాలి. అలాగే మన మా కొండపేట మండలంలో తప్పనిసరిగా 12 ఎంపీటీసీలు ఉన్నాయి. గతంలో 6 ఎంపీటీసీలు గెలిచి ఎంపీపీ పదవి కోసం టైలో మన కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఖచ్చితంగా 7 ఎంపీటీసీలను గెలుచుకుంటాం, కాంగ్రెస్ పార్టీ ఎంపీపీని కైవసం చేసుకుంటాం. అలాగే జిల్లా పరిషత్ జెడ్పీటీసీని కూడా కైవసం చేసుకునేందుకు కార్యకర్తలు అందరం కలిసిమెలిసిగా ఉండి ఐక్యతగా ఉండి గ్రామాల్లో ప్రతి ఒక్క కార్యకర్త తనే నిలబడేట్టుగా పనిచేసినట్టుంటే మన కొండపేట జెడ్పీటీ స్థానాన్ని కైవసం చేసుకుంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.